శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ కోట Vinutha డ్రైవర్ హత్య కేసుకు తనకు ఎలాంటి సంబంధం లేదని ఎమ్మెల్యే Bojjala Sudhir Reddy క్లారిటీ ఇచ్చారు. తిరుమల శ్రీవారిని Bojjala Sudhir Reddy దర్శించుకున్నారు. కోట వినుత డ్రైవర్ హత్య కేసుకు తనకు ఎలాంటి సంబంధం లేదని శ్రీవారి సాక్షిగా ప్రమాణం చేశారు. తనకు ఇద్దరు పిల్లలున్నారని దేవుడి సన్నిధిలో తాను నిజమే చెబుతున్నానన్నారు. అనవసరంగా రాజకీయ కోణంలో తనపై వైసీపీ తీవ్ర అభాండాలు వేస్తోందని మండిపడ్డారు Bojjala Sudhir Reddy.
మా కుటుంబ సభ్యులతో అందరితోని తమ్ముళ్ళు, అత్తలు, మామలు ఫస్ట్ మొదటిసారి గెలిచిన తర్వాత రావడం జరిగింది. అందులో మాకు కూడా కుదరలేదు, టైం కుదరలేదు. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా యూఎస్ నుంచి వాళ్ళు రావడం, అందరూ కలిసి వచ్చి బ్రహ్మాండంగా దర్శనం అయింది. అందరూ బాగుండాలా, సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పి కోరుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలి. వాళ్ళు బాగుంటే మేము బాగుంటాం, మేము బాగుంటే ప్రజలందరూ బాగుంటారు అనే ఉద్దేశంతో ఏం చేస్తుంటారు. క్లీన్లీనెస్ బాగుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా బాగా దర్శనం బాగా జయబాబు గారు బాగా చేయించారు. గురించి పెద్ద ఎక్కువ మాట్లాడుకోలేదు, కానీ ఇది ఫస్ట్ టైం నేను కూడా దీని గురించి మాట్లాడటం. గుడిలో ఉన్నాం, నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, మా కుటుంబం ఉంది. దేవుడి సాక్షిగా, కుటుంబ సాక్షిగా నాకు ఎటువంటి సంబంధం లేదు. అంతా కూడా ఇదేదో రాజకీయ కోణంలో చేసింది తప్ప, అనవసరంగా లాగి ఏదో సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు చేయడం తప్ప పొలిటికల్గా మాట్లాడే ఇష్టం లేదు. కానీ దేవుడి సన్నిధిలో ఉన్నా కాబట్టి చెప్తున్నాను, నాకు ఎటువంటి సంబంధం.